Hi friends, welcome to technology Telugu. Friends, ఈ వీడియోలో మనం jio ఫోన్లో whatsapp గురించి కొత్త న్యూస్ వచ్చింది, దాని గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు jio ఫోన్లో whatsapp ఉండదు అని అధికారికంగా జియోనే ప్రకటించింది. ఇండియా టుడే వెబ్ పోర్టల్లో ఒక ఆర్టికల్ విడుదల చేసింది. దాంట్లో jio ఫోన్లో whatsapp ని ఇన్స్టాల్ చేసే ప్రయత్నం jio ప్రతినిధులు చేస్తున్నట్లు ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. whatsapp అనేది ఈ జియోలో ఉన్న ఓఎస్తో సరిపోదు. whatsapp ని ప్రవేశపెట్టడానికి jio ప్రతినిధులు whatsapp తో సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఈ సంప్రదింపులు, చర్చలు ప్రస్తుతానికి ప్రాథమిక దశలోనే ఉన్నాయి. ఎందుకంటే జియోలో whatsapp ని ప్రవేశపెట్టాలంటే ఒక ప్రత్యేక వర్షన్లో whatsapp ని తయారు చేయాల్సి ఉంటుంది. jio phone KaiOS ఓఎస్తో పనిచేస్తుంది. అది ఒక సపరేట్ ఆపరేటింగ్ సిస్టమ్. సో దానికి తగ్గట్టుగా whatsapp ని డిజైన్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం whatsapp తో jio ప్రతినిధులు ప్రస్తుతం చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చలు సఫలమైతే jio ఫోన్లో త్వరలోనే whatsapp ని ప్రవేశపెట్టే అవకాశం. ముందుగా jio ప్రకటించిన దాని ప్రకారం jio ఫోన్స్లో ఎలాంటి whatsapp ఉండదు, jio చాట్ను మాత్రమే యూజ్ చేయాలని ప్రకటించారు. కానీ whatsapp యూజర్స్ ఎక్కువ ఉండడం వల్ల jio ఫోన్కి ఆదరణ తగ్గుతుందనే భావనలో jio ఫోన్లో whatsapp ని ప్రవేశపెట్టే ప్రయత్నాలు ఇప్పుడు jio చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మా ఛానల్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి ఈ వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.